Anakapalli జిల్లా మాడుగుల నియోజకవర్గంలోని శంకరం పంచాయతీలోని కొత్త వలస నుండి ఇటు కిష్టంపాలెం వరకు ఏదైతే ఉందో 7 గ్రామాలకు సంబంధించినటువంటి ఏటవతలు ఉన్నాయో ఆ ఏటవతలు ఉన్నటువంటి 7 గిరిజన గ్రామాలకి ప్రభుత్వం రోడ్డు వేస్తామని చెప్పేసి 9 కోట్ల 20 లక్షలతోనే గత ప్రభుత్వం మంజూరు చేసింది. దానికి 2.5 కోట్ల రూపాయలు ఇటు పనులు ప్రారంభించి పనులు చేశారు. చేసిన తర్వాత ఎన్నికలు వచ్చే రోడ్డు అటువంటిది నిలిచిపోవడం అటువంటి జరిగింది. ఈ రోజు వరకు 10 నెలలు అవుతుంది ప్రభుత్వం వచ్చి, ఆ రోడ్డుకి అతి లేదు గతి లేదు, ఈ రోజు పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. గత సంవత్సరం కొత్త వలస బ్రిడ్జి నిర్మాణం చేయకపోవడం వల్ల గడ్డలోని గిరిజనుడు ఒక ఆయన నన్ను బతికించండి మహాప్రభు, నాకు ప్రాణం పోయండి అని చెప్పేసి ఏటవతలుండి ఏడుస్తూ ఉంటే 108 అవతలుండి ఏమీ చేయలేని పరిస్థితుల్లో నిస్సాయ స్థితిలో గిరిజనుడు చనిపోవడం అటువంటి జరిగింది. ఒక మహిళ తాటివలస దగ్గర నన్ను డెలివరీ తీసుకెళ్ళండి అని చెప్పేసి 108 వెళ్ళకపోతే అక్కడ గడ్డలోనే డెలివరీ అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఇటువంటి డోలు మోతలు అటువంటి గిరిజన గ్రామాల్లో ఇప్పటికీ తప్పట్లేదు. ప్రభుత్వం డోలు మోతలు ఉండడానికి వీలు లేదని చెప్పేసి డోలు మాత్రం మేము అరికడతామని చెప్పేసి ప్రభుత్వం చెప్తుంది. కానీ ఎక్కడా కూడా ఆచరణలో ఇది జరిగినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు 7 గ్రామాలకు సంబంధించినటువంటి గిరిజనులు ఎవరైతే ఉన్నారో ఆ గిరిజనులందరూ కూడా మండు టెండర్ని లెక్క చేయకుండా దాదాపు 15 కిలోమీటర్లు పాదయాత్ర చేసుకుని ఎంపీడీఓ కార్యాలయం దగ్గరికి ఈరోజు పాదయాత్ర చేసుకుని ఇక్కడికి వచ్చారు. వందలాది మంది గిరిజనులు ఇందులో పాల్గొన్నారు. ప్రభుత్వం దీని మీద స్పందించాలి. ఆ కాంట్రాక్టర్కి ఇచ్చినటువంటిది ఏదైతే ఉందో కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేస్తారా, లేకపోతే ఆయన కంటిన్యూ చేస్తారా, లేకపోతే కొత్త వర్క్ ఇస్తారా, ఏం చేస్తారనేటువంటిది స్పష్టంగా ఈరోజు ప్రకటన చేసి రోడ్డు అటువంటి గిరిజనులకు పూర్తి చేసి గిరిజనులు ఆదుకోవాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. మూడోది, ఈరోజు అక్కడ 108 వెళ్ళట్లేదు, ఈరోజు 104 వెళ్ళట్లేదు, అక్కడ రేషన్ బియ్యం వెళ్ళటం లేదు. ఈరోజు స్కూల్కి ఉపాధ్యాయులు వెళ్ళాలంటే ఈరోజు గడ్డొస్తే పిల్లల చదువులు సక్రమంగా సాగట్లేదు. గిరిజనులకి 76 ఏళ్ళు వచ్చి స్వతంత్రం వచ్చింది. గిరిజనులకి ఈరోజు విద్య, వైద్యం, మౌలిక సదుపాయాలు లేవు. వాళ్ళు ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. ప్రభుత్వం పాలకులు ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పి మేము ఎక్కడ ఒక 10 గ్రామాలున్నా మేము రోడ్లు వేస్తాం, మంచినీళ్ళు ఇస్తాం, విద్యా వైద్య సౌకర్యాలు కల్పిస్తామని చెప్పేసి ఎన్నికలప్పుడు ఓట్లు వేయించుకుంటున్నారు. అత్యంత దుర్మార్గమైనటువంటి చర్యలకి ఈ రోజు పాలకవర్గాలు పాల్పడుతూ ఉన్నాయి. గిరిజనులకి అడవిలో ఉన్నటువంటి జంతువులకు కూడా ఈ రోజు విలువ ఉంది. అటువంటి విలువ కూడా ఈ రోజు గిరిజనులకు లేనటువంటి పరిస్థితి ఈ రోజు కనిపిస్తుంది. అందుకనే గిరిజనుల ఆగ్రహంతోనే ఈ రోజు గిరిజన గ్రామాలన్నీ కదిలొచ్చి ఓ పెద్ద ఎత్తున పాదయాత్ర చేసి గ్రామాలన్నీ కలిసి వచ్చాయి. వాళ్ళు స్వచ్ఛందంగా కదిలేరు. ఏ రాజకీయాలు ఏ పార్టీలు అన్నీ కూడా పక్కన పెట్టి అతీతంగా ఈరోజు కలిసి వచ్చారు. కాబట్టి ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారు మా రోడ్డు వేయండి, మా సమస్య పరిష్కారం చేయండి అని చెప్పేసి ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఉన్నారు, అడుక్కుంటా ఉన్నారు. కాబట్టి గిరిజనులు స్పందించండి, వారి సమస్యలు పరిష్కారం చేయండి అని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా ఈ ప్రభుత్వాన్ని అధికారుల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
కల్పించాలి. పవన్ కళ్యాణ్ గారు మా గిరిజన గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి.
కల్పించాలి.
రోడ్డు సదుపాయాలు కల్పించాలి. పవన్ కళ్యాణ్ గారు మా గిరిజన గ్రామాల రోడ్డు సదుపాయాలు కల్పించండి. పవన్ కళ్యాణ్ గారు మా గిరిజన గ్రామాల రోడ్డు సదుపాయాలు కల్పించండి.
ఏ కొడుకు.
పవన్ కళ్యాణ్ గారు మా గిరిజన గ్రామాలకు రోడ్డు సదుపాయాలు కల్పించాలి. పవన్ కళ్యాణ్ గారు మా గిరిజన గ్రామాల రోడ్డు సదుపాయాలు కల్పించాలి. పవన్ కళ్యాణ్ గారు మా గిరిజన
కల్పించాలి, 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 కల్పించాలి,
రోడ్లు వెంటనే పూర్తి చేయండి. కొత్తవలస బ్రిడ్జిలు వెంటనే పూర్తి చేయాలి. గ్రామానికి వెంటనే రోడ్డు సౌకర్యం కల్పించాలి. మాత్రం అరికట్టాలి. రోడ్లు మాత్రం అరికట్టాలి. రోడ్లు మాత్రం అరికట్టాలి. రోడ్లు మాత్రం అరికట్టాలి. చిన్నపిల్లల విద్యా వైద్య సౌకర్యాలు మెరుగుపరచాలి.